Good morning one and all, how are you? ఈరోజు సండే. సండే అంటే వర్కింగ్ మెన్ ఆర్ ఉమెన్ అందరికీ కూడా హ్యాపీగా రెస్ట్ తీసుకుంటూ ఇంటి దగ్గర ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి మనకు నచ్చిన ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీతో తింటూ ఎంజాయ్ చేస్తే, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటే అది ఎంతో హ్యాపీగా ఉంటుంది. సో ఈరోజు అలా అని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు లేకముందే నేను లేచి సండే మన విశాఖపట్నం fishing harbour ఉంది కదా, సో అక్కడికి వెళ్ళి ఫిష్ ఒకసారి పర్చేజ్ చేద్దాము అని చెప్పి ఈరోజు ప్లాన్ చేసుకున్నా. మొత్తానికి లేచి ఎర్లీ మార్నింగ్ ఒక సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాను. స్టార్ట్ అయ్యి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఒక నాకు ఎంత టైం పట్టిందంటే ఇంటి నుంచి వెళ్ళడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది. ఇదిగోండి, ఇదే fishing harbour ఎంట్రన్స్. ఎలా ఉంటుందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాను. అయితే ఏమైందంటే కొంచెం బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్దాం అనుకుంటే కంప్లీట్గా ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోవాల్సి వచ్చింది. ఆ చిన్న రోడ్డు కాబట్టి లోపల మళ్ళీ వెనక్కి వచ్చి ఎనీహో బైక్ వేరే దగ్గర పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చాను. మీరు చూసినట్లయితే చూసారు, ఎంట్రన్స్లోనే వీళ్ళు ఫిష్ పర్చేజ్ అంటే మార్కెట్ మనం చూడొచ్చు పర్చేజ్ చేయడానికి. నాకు ఇక్కడ పెద్ద రొయ్యలు కనిపించాయండి, వాటిని ఏమంటారో తెలియదు. ఈ లెఫ్ట్ సైడ్ పెద్దగా ఉంది కదా ఫిష్, అదైతే పండుగప్ప అంటారు ఇక్కడ. ఇంకా different types of fishes availability ఉంటాయి ఇక్కడ. ఈవిడ అమ్ముతుంది. ఇదేంటి, ఇది కూడా పండుగప్ప అంట. ఇంచుమించు ఒక చేప అయితే ఫైవ్ కిలోస్ అండ్ అబవ్ ఉంటుందండి వెయిట్. వీళ్ళకి మనం చక్కగా బేరం ఆడుకోవాలి కానీ రీజనబుల్ ప్రైస్కి మనకి దొరుకుతుంది. ఇంట్లో లైక్ ఏదైనా ఫంక్షన్ ఉన్న రిలేటివ్స్ ఒక ఎవరైనా వచ్చినా మన ఇంటికి, అట్లాంటప్పుడు ఇట్లా పెద్ద ఫిష్ కానీ ఏదైనా మనము తెప్పించుకొని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. నెక్స్ట్ కొంచెం మూవ్ ఆన్ అయ్యి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా ఫిష్ కొన్ని అక్కడ అమ్ముతున్నారు. ప్రాన్స్ ఇంకా different types of fishes availability ఉంటాయి.
సరే ఇంకేముంటాయో లోపలికి వెళ్ళి చూద్దాము అని చెప్పి మూవ్ ఆన్ అయ్యాను. లెఫ్ట్ సైడ్ వీళ్ళందరూ ఫిష్ మనం కొనుక్కొని వచ్చిన తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ ఈ మార్కెట్లో అంతా మనం చూడొచ్చు, వాళ్ళు బాగు చేస్తారన్నమాట చేపల్ని. ఇదిగోండి లోపలికి వచ్చి చూసా, క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది సండే కాబట్టి.
కోనేమా కోనేమన్నా
ఈ పెద్ద ఫిష్ అంటే మనకి కోనేం అంటారు, కింగ్ ఫిష్ అంటారు కదా కోనేము.
పెద్ద చేప ఎంత?
అందులో చిన్న సైజు వచ్చేసి మనకి వంజరం అంటారు. ఆ కోనేం ఒకటి మూడు వేల రూపాయలు చెప్పారండి, మనం బేరం ఆడుకోవచ్చు. ఈ చిన్నవి జత పన్నెండు వందలు చెప్తున్నారు వాళ్ళు చెప్పడం అయితే.
వంజరం జత.
ఇంకా మీరు చూసినట్లయితే లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి చూస్తే ఆవిడ బండి మీద అమ్ముతుంది కదా, ఈ ఫిష్ వచ్చేసి ట్యూనా అండి. వాళ్ళు సొరా సంథింగ్ ఏదో అంటారు, ట్యూనా ఫిష్ అది. అది చాలా హెల్త్కి చాలా మంచిది అది మనకి. ఈ లోపల మార్కెట్లో మీరు చూసినట్లయితే బుట్టలతో అమ్ముతారండి, విడిగా అమ్మరు. ప్రాన్స్ కానీ లేదంటే ఇంకేమైనా ఫిష్ మీరు తీసుకోవాలనుకుంటే బుట్టలతో అమ్ముతారు వీళ్ళు. మీరు చూడొచ్చు వాళ్ళు బేరం ఆడుతున్నారు అక్కడ. ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ లేదంటే రిలేటివ్స్ వచ్చినప్పుడు మనకి బుట్టలతో తీసుకుంటే కనుక మనకి రీజనబుల్ ప్రైస్గా వస్తాయి. ఇంకొంచెం చూడండి బుట్టలతో అమ్ముతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తారు, అందరూ ఒకే రేటు చెప్పరు. గులివెందులని ఇంకా మ్యాక్రెల్స్ అంటాము. సో డిఫరెంట్ ఫిష్ ఉంటాయి అక్కడ. ఈయన ఇక్కడ ఏమమ్ముతున్నారో చూద్దాం. ప్రాన్స్ అండి, ప్రాన్స్ కూడా బుట్ట ఇది ఆయన అడిగితే రెండు వేల రూపాయలు చెప్పారు.
అలా
ఏడు కేజీలు ఇంచుమించు ఎక్కువే ఉంటుందంట Net weight.
ఎలా వేస్తున్నారు బుట్ట? బుట్ట రెండు వేలండి.
ఇంకా కొంచెం ముందుకు వచ్చి చూస్తే ఇంకా కొంతమంది వేరే ఫిష్ అమ్ముతున్నారు.
ఈరోజు ఎక్కువ మార్కెట్లో కింగ్ ఫిషే కనిపించింది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు కూడా కింగ్ ఫిష్ అమ్ముతున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఇవి నెత్తళ్ళు అంటాం కదా, పచ్చి నెత్తళ్ళు. ఇవి కూడా వాటా రెండు వందలు చెప్తున్నారు, బట్ ఆయన తగ్గిస్తారు. హండ్రెడ్ రూపీస్కి ఆర్ వన్ ఫిఫ్టీకి ఇస్తారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి మాత్రం, క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఆ బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఆ బోట్స్ అన్నీ ఉన్నాయి కదా.
ఎంత అడిగారు? వాటా
ఒకప్పుడు మన fishing harbourలో ఫైరింగ్ అయిపోయింది, మొత్తం బోట్స్ అన్నీ ఫైర్ అయిపోయి చాలా అగ్ని ప్రమాదం జరిగింది కదా. అప్పుడు పేపర్లో న్యూస్లో కూడా మీరు చూసుంటారు. అదే ఈ ప్లేస్ అనమాట. చూడండి ఒక్కొక్కటి చేప ఎంత పెద్దది ఉన్నాయో. వాటా లెక్క తీసుకుంటే కనుక మనకి బెటర్, ఒక్కలో అంటే మనకి చాలా ఎక్కువైపోతుంది. ఈ బోట్లో ఎవరో జనసేన నాయకుడు అనుకుంటా, ఆయన వచ్చారు. క్యాంపెయిన్ ఏదో జరుగుతుంది చిన్నగా. మొత్తానికి క్రౌడ్ మాత్రం చూస్తుంటే మతిపోయింది. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ వస్తే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందని చెప్పారు. ఎన్ని బోట్లు ఉన్నాయో చూసారా? ఆ చిన్న బోట్లో వేసుకుని ఎవరో వెళ్ళిపోతున్నారు అక్కడ. వాళ్ళు కూడా వలలతోని చిన్న చిన్న చేపలు పడతారనమాట. ఎక్కువగా మురికొండడం వల్ల బ్యాడ్ స్మెల్ అయితే ఎక్కువగా వస్తుంది. ఎవరికైనా ఆ స్మెల్ పడకపోతే మాత్రం ఎక్కువసేపు ఉండలేరు అక్కడ. నాకు ఇది అలవాటు అయిపోయింది, ఫిష్ మార్కెట్కి రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి. లేడీస్ అయితే చాలా ఇబ్బంది పడతారు కొంతమంది. ఇక్కడ డిఫరెంట్ ఏవో చేపలు అమ్ముతున్నారు. చిన్న చిన్న కారలు అంటారు, ఏవో పారలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుస్తున్నారు దీంట్ని. కానాగర్తలు అంటావి. ప్రాన్స్ కూడా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో చూసారా? ఏవో గొరస చేపలు ఇవి. మా అమ్మకి అడిగితే తక్కువ రేటుకి ఇస్తానని టూ హండ్రెడ్కి ఇస్తానని చెప్తుంది.
కొరసలా?
బట్ ఇంట్లో అందరూ తినగలిగే ఫిష్ తీసుకుంటే బెటర్ అని వేరే ఫిష్ కోసం నేను చూస్తున్నాను. ఈ అబ్బాయి చూడండి, ప్రాన్స్ అమ్ముతున్నాడు. సగం వాటర్లో ఉన్నాయి అవి. వాటర్ వెయిట్ ఎక్కువ ఉంటుంది మనకి. అవి కొనేటప్పుడు జాగ్రత్తగా కొనాలి మనం.
ఎలా భయ్యా ప్రాన్స్?
అడిగితే ఫోర్ హండ్రెడ్ చెప్తున్నాడు కేజీ.
ఇది నాలుగు వందల.
వేరే దగ్గర తీసుకుందాం అనుకుంటే చూస్తే త్రీ హండ్రెడ్ అన్నారు. ఇక్కడ చూసినట్లయితే కోనేం ఉంది, ఆవిడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇలా చెప్పింది. ఇంకొక దగ్గర త్రీ థౌజండ్ చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తారు. మనం జాగ్రత్తగా చూసి మూడు దగ్గరలో చూసి తక్కువ ఎక్కడ ఉంటుందో మనం చూసి కొనుక్కోవాలి. బేరం ఆడితే కనుక మనకు చాలా తక్కువ రేటుకే వస్తాయి అవి. తెలియని వాళ్ళకి మాత్రం వాళ్ళు ఈజీగా రేట్లు ఎక్కువ చెప్పేస్తారు. అలా కొంచెం ముందుకు వచ్చాను, ఇంకేం చేపలు ఉంటాయేమో అని చూశాను.
అమ్మా రెండు వాటర్లు
ఇక్కడ చూస్తే ప్రాన్స్ కనిపించాయి. ప్రాన్స్ మా అమ్మేమో బేరము చెప్పమంటే చెప్పింది, బట్ నేను తీసుకోలేదు. చిన్నపిల్లలతో ఉన్నాం కాబట్టి ప్రాన్స్ అంత సజెస్టబుల్ కాదనిపించింది. ఫైనల్గా ఇక్కడ నేను చూస్తే బొంతలు కనిపించాయి నాకు. ఫ్రెష్గా ఉన్నాయి అవి, గాలం వేసి పట్టిన బొంతలంట. అవే తీసుకున్నాను నేను. ఇక్కడ ఏమి సెల్ చేస్తుంది ఏంటంటే వంజరం అండ్ దానికి ఏమంటారు కోనెం, పండుగప్పి fish, one and half kilo ఈ ఈ చేప వెయిట్. మొత్తానికి పర్చేజ్ అయితే చేస్తాను. బొంతలు తీసుకున్నాను. ఒక పెయిర్ వచ్చేసి త్రీ హండ్రెడ్కి ఇచ్చారు ఫైనల్గా ఆవిడ. క్రాబ్స్ ఇవి కూడా బుట్టలతో అమ్ముతున్నారు.
బుట్ట జాయిగా వస్తున్నావా? బుట్ట ఇస్తావా? ఎంత చెప్తుంది? ఏడు వందలు. ఏడు వందలు.
నా పర్చేజ్ అయిపోయిన తర్వాత ఈ మామ దగ్గర ఫిష్ బాగా చేయించాను. చాలా ఫ్రెష్గా అయితే ఉంది ఫిష్. పోస్ట్ డెలివరీ కూడా తినొచ్చు అన్నారు ఉమెన్. హెల్త్కి చాలా మంచిది.
నేను ఇప్పుడే వచ్చా.
ఎప్పుడు ఏం లేవని బజార్ నొక్కెట్టుకుని
ఇక్కడ ఇప్పుడు చేస్తాను.
ఏదైనా
ఆ ఊరందల్లా బాధే చూడమ్మ మొక్క.
అవి కాల్చుకుంటే పుల్ల పెట్టుకొని ఆ బొట్టు మేము బొట్టు బొట్టు అది
ఇది బాగుంటదే.
ఏంటది?
బొట్టు మేము అది ఏం చేసాం, చిన్న పుల్ల పెట్టుకొని కాల్చుకొని తినేసేవారు, భలే ఉంటాయి.
బొట్టు బొట్టు కారం అని కనిపించుకో. ఏం మాయ కొన్నావా? కనబడ్డం లేదేమి. ఆ
ఆ ఊర్లో అత్తమ్మ చిన్న చేపకైనా బొట్టు వేసుకుంటారు కూరలో, చిన్న చిన్న
వరదంటాను వరదంటాను. ఏం చేప?
బురద నీరు చేప బొలవా
బొంతలు.
మనం ఏటి వైపు ఉంటాం, ఏటి పంతులు ఎట్టేస్తారు మనలోని.
బేటాల సూత్రము కోడి లాగించుతుంది. ఇవన్నీ ఏడు వందలు, ఇవన్నీ ఏడు వందలు. ఎవరు వేసుకుంటే వేసేసుకో. రా అమ్మ, చెయ్యాలా?
ఎంత అమ్మా చేప అది? ఎంత ఎలా ఇస్తున్నారు అది?
ఇదమ్మా నీకా మూడు వందలు కావాలా?